మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
sankranti నాలుగు రోజుల పండుగ. ఈ పండుగ మొదటి రోజును భోగి అని, రెండవ రోజును makara sankranti అని, మూడవ రోజును కనుమ, నాలుగవ రోజును ముక్కనుమ అంటూ జరుపుకుంటారు. వారి వారి ఆచారాలకు అనుగుణంగా sankranti పండుగను జరుపుకుంటారు. sankranti వచ్చిందంటేనే గొబ్బి పాటలు, గంగిరెద్దులు, రథం ముగ్గులు, హరిదాసుల కీర్తనలు, భోగి మంటలు, బొమ్మల కొలువులు, పిండి వంటలు, కొత్త దుస్తులు ధరించి చూడముచ్చటగా అలంకరించుకున్న ఆడపడుచులు కనిపిస్తారు. పల్లెల్లో sankranti పండుగను ప్రతి ఏడాది అట్టహాసంగా జరుపుకుంటారు. అంతేకాకుండా షాపుల్లో కొనే పిండి పదార్థాలు, తీపి పదార్థాలను ఇంట్లోనే తయారు చేసుకునేందుకు పల్లె పడుచులు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కొత్త దుస్తులు, పిండి పదార్థాలు అన్నీ పండుగకు రెండు రోజులు ముందే సిద్ధం చేసుకుంటారు. కోనసీమ, గోదావరి జిల్లాలలోని గ్రామాలలో ఏ ఇంటికి వెళ్ళినా ఘుమఘుమలు రేపే తీపి పదార్థాలు తయారు చేస్తారు. గ్రామ పడుచులు, యువత, ఆడపిల్లలు పిండి వంటలు చేస్తారు. పల్లెల్లోనే కాకుండా పట్టణాలలోనూ కోడి పందాలు కోసం ఏర్పాటు చేస్తారు. సూర్యుడు ప్రతి నెలలో ఒక్కొక్క రాశిలోనికి ప్రవేశిస్తాడు. సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించటమే makara sankranti పండుగగా జరుపుకుంటారు. ఇక భోగి sankranti ముందు రోజు వస్తుంది. భోగి పండుగతోనే sankranti పర్వదినాలు ఉత్సాహంగా జరుపుకుంటారు. అయితే భోగి రోజున ఈ విధంగా చేస్తే మనకు భోగభాగ్యాలు చేకూరతాయని పండితులు చెప్తున్నారు. మరి భోగి రోజున ఏ విధంగా పూజ చేయాలో ఈ రోజు మనం తెలుసుకుందాం. భోగి లేదా భోగము అనే మాటకు అర్థం ఏమిటంటే అనుభవము అని. ఆనందంగా దేనిని అనుభవిస్తామో లేదా దేనిని అనుభవించటం వల్ల ఆనందం పొందుతామో దానిని భోగము అంటారు. అలాంటి భోగం అనుభవించవలసిన రోజుని భోగి పండుగ జరుపుకుంటారు. పురాణాల ప్రకారం గోదాదేవి రంగనాథుణ్ణి ఈ రోజు వివాహం చేసుకున్నట్లు చెప్పబడుతుంది. గోదాదేవి దగ్గర ధనం ఏమీ లేకపోయినప్పటికీ రంగనాథుడే స్వయంగా కొంత ధనం గోదాదేవికి ఇచ్చి తానే స్వయంగా తనలో ఏకం చేసుకున్నాడు అని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున ఎవరైతే ఆ దంపతులను స్మరిస్తారో వారికి భోగభాగ్యాలు చేకూరతాయని పండితులు అంటున్నారు. సాధారణంగా భోగి రోజున ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు చలిమంటలు వేసుకుంటారు. చలి తీవ్రంగా ఉండటం వల్ల భోగి మంటలు వేస్తారు. ఇందుకు కావలసినవి అన్నీ కూడా ముందు రోజునే సిద్ధం చేసుకుంటారు. ఎవరైతే ఉదయం భోగి మంటలు వేసి ఆ మంటల మీద నీళ్లు కాచుకొని శుభ్రంగా తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి వేసిన భోగి మంటల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి నమస్కరించటం ద్వారా సర్వశుభాలు చేకూరతాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు.
తరువాత విష్ణుమూర్తిని పూజించి స్వామివారికి ఏదైనా నైవేద్యం సమర్పించి మనసులోని కోరికలు కోరుకోవాలి. భోగి పండుగ రోజు పిల్లలకు వారి మీద రేగిపళ్ళు పోసి ఆశీర్వదిస్తారు. అందుచేత ఈ పళ్లను భోగి పళ్ళు అంటారు. భోగి పళ్ళ ఆశీర్వాదాన్ని శ్రీమన్నారాయణుడి ఆశీర్వాదంగా భావిస్తారు. ఈ విధంగా భోగి రోజు భోగి మంటలు వేసి కొత్త దుస్తులు ధరించి విష్ణుమూర్తిని పూజించటం వల్ల ఆ స్వామి మనల్ని ఆశీర్వదించి మనకు భోగ భాగ్యాలను ప్రసాదిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.